ధాన్యం బస్తాలు పెట్టేందుకు స్థలాలు లేవని మిల్లర్లు గేట్లు మూసేయడంతో రైతులు ఆందోళనకు దిగారు. వరంగల్ జిల్లా ఖానాపురం మండలంలో మిల్లుల వద్ద ధాన్యం బస్తాలను దించుకోవడంలో జాప్యం చేయడంతో పాటు వడ్లు పెట్టి నిలువు దోపిడీకి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ధాన్యం లోడ్లతో వచ్చిన లారీలు, ట్రాక్టర్లతో 4-5 రోజులుగా మిల్లుల ముందు పడిగాపులు కాస్తున్నామని వాపోయారు. రైతుల నిరసన గురించి తెలుసుకున్న పోలీసులు, అధికారులు అక్కడికి చేరుకుని కొనుగోళ్లు వేగవంతం చేస్తామని హామీ ఇచ్చారు.
పూర్తి స్థాయిలో దిగుమతులు జరగాలని, మరి ఏ రకమైన కొరివిలు పెట్టి కోతలు విధిస్తూ కాకుండా రైతుకు పూర్తి స్థాయిలో ఎలాంటి కోతలు లేకుండా దిగుమతులు జరపాలని, అదేవిధంగా మరి మిల్లర్స్ కూడా ప్రభుత్వము వెంటనే గోదామ్స్ అలాట్మెంట్ చేయాలి. మిల్లులల్లా కూడా పూర్తి స్థాయిలో పేరుకపోయినాయి. మరి దిగుమతులు చేసుకోనికి ప్లేసే లేదు మిల్లులల్లా. ఆ కారణం చేత మరి దిగుమతులు పూర్తి స్థాయిలో జరగట్లేదు. కనుక గోదాములు కూడా అలాట్మెంట్ చేయాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఊరా మిల్లర్స్ కూడా మరి రైతులను చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. మరి మ్యాచర్ పేరు మీద, అదేవిధంగా షార్టేజ్ పేరు మీద 3 నుంచి 5 కిలోల మధ్యలో కటింగ్ పెడతా ఉన్నారు. మరి ఇట్టి విషయాన్ని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఎలాంటి స్పందన లేదు. జిల్లా యంత్రాంగం కూడా ఎవరు మరి రైతుల పట్ల పట్టించుకోవడం లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మరి రైతుల పట్ల పట్టించుకోవడం లేదు. కనుక మీరు తక్షణమే ప్రభుత్వము ఇప్పటికైనా పూర్తి స్థాయిలో రైతులకు న్యాయం జరిగే విధంగా ఎలాంటి కటింగ్స్ లేకుండా దిగుమతులు జరపాలని మేము డిమాండ్ చేస్తాము. ప్రభుత్వము మరి ఏ చొరవ చూపి రైతులకు న్యాయం చేస్తుందో మేము కూడా వేచి చూస్తా ఉన్నాం.